చూద్దాం. ఇక్కడ వెంచరు బా చాలా బాగున్నది. ఇక్కడ చాలా మంచిగా అనిపిస్తుంది. ఒకసారి చూద్దాం. ఇక్కడ మేడం వాళ్ళు కూడా ఉన్నారు. దీని డీటెయిల్ ఏందనేది కూడా కస్టమర్లు తీసుకునే వాళ్ళకు కూడా చెప్పగలుగుతారు.
తీసుకున్నారు కస్టమర్ తీసుకు.
ఈ ఒకసారి ఇందాం, మేడం ఏ విధంగా చెప్తుంది, అసలు ఎక్కడ డెవలప్ ఎలా ఉంది ఇక్కడ చూద్దాం. మేడం చెప్పండి మేడం, ఇక్కడ ఎట్లా ఉంది డెవలప్? మీరు కస్టమర్లకు ఏ విధంగా చెప్తున్నారు? అసలు ఉపయోగం ఏమున్నది, వాళ్ళు తీసుకుంటే లాభాలు ఎట్లా సక్సెస్ అవుతుంది ఏందనేది ఒకసారి చెప్పండి మేడం కస్టమర్లకు.
నమస్తే అండి, హాయ్ అండి. మేము బీడీఆర్ కంపెనీలో మాకు కూడా వేరే వాళ్ళు చూ చూపిస్తే ఈ సైటు నారాయణఖేడు నారాయణఖేడ్లో వెంచర్ ఉంది తీసుకుంటారా అని అడిగారు. అడిగితే సరే అని చూద్దామని వచ్చినాము. మాకు ఇక్కడ అక్కడి నుంచి ఇక్కడికి చాలా రేటు తక్కువ ఉంది. అక్కడి నుంచి ఇక్కడికి వంద కిలోమీటర్లు, ఓవరాల్ నుంచి వంద కిలోమీటర్లు కాబట్టి మేము ఐదేసి గుంటలు నాలుగు లక్షలకే తీసుకున్నాం. ఇప్పుడు మాకు ఐదు లక్షలు అయింది. అది మేము తీసుకున్నాం, మా పక్కన వాళ్ళు నలుగురం కలిసి తీసుకున్నాం ఈ సైట్ అయితే మాత్రం. దీంట్లో తైమన్ జాము మహాగని మొక్కలు పెడతారు. దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ వాళ్ళకు ఫిఫ్టీ పర్సెంట్ మాకని చెప్పారు. అందుకని మేము తీసుకొని ఫార్టీ ఫైవ్ డేస్కు ఫస్ట్ లక్ష రూపాయలు అడ్వాన్స్ కట్టినాం.
కట్ కొన్నారా మీరు? కొన్నారా ఇక్కడ?
మేము కొన్నాము, మాకు రిజిస్ట్రేషన్లు కూడా అయినాయి. ఫార్టీ ఫైవ్ డేస్లో మేము రిజిస్ట్రేషన్ కూడా చేయించుకున్నామండి.
ఓకే మేడం, మరి కస్టమర్లు తీసుకుంటే మంచి సక్సెస్ వస్తుందా?
ఎవరు తీసుకున్నా కూడా సక్సెస్ వస్తుందండి. అందులో దీనికి ఫా ఫిఫ్టీ ఫీట్ రో అది యాభై ఫీట్ల రోడ్డు ఉంది. ఇబ్బంది ఏం లేదు. Main road hundred feet road నుంచి మళ్ళీ ఇది చాలా దగ్గర ఉంది మాకు. అందుకనే మేము అంటే నీమ్స్ ఉంది కాబట్టి మాకు నారాయణఖేడ్ కూడా మంచి ఏరియా కాబట్టి, అందులో ఇక్కడ సంగారెడ్డి జిల్లా కాబట్టి మేము తీసుకున్నాం అన్నమాట.
డెవలప్ అయ్యే అవకాశం తొందరగా అవుతుందా?
అట్లా బాగా డెవలప్ ఏరియానే తీసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. పెట్టుబడి పెట్టే వాళ్ళకి ఎవరికైనా ఇబ్బంది ఏం లేదు. ఏమొస్తుంది ఎనిమిది సంవత్సరాలలో ఇరవై లక్షలు ఎవరికి వస్తున్నాయి చెప్పు? ఎక్కడ సంపాదిస్తున్నాం? ఇస్తే అక్కడ ఇక్కడ ఇస్తే ఎవడొకడు దోసుకొని వెళ్ళిపోతున్నాడు. అట్లా అని మేము ఇక్కడ కొన్నాం వచ్చి.
Okay, thank you thank you madam, thank you.
ఓకేనండి, thank ఓకేనండి.
చూడండి చాలా బాగుంది, చాలా అనుకూలంగా ఉన్నాయి వెంచర్లు. కుంటలు లెక్క అమ్ముతున్నారు. చూడండి ఎంత మంచిగా ఉంది, చాలా బాగున్నది. ఒకసారి వచ్చి చూద్దాం, ఈ వెంచర్ చూస్తేనే కానీ అర్థమైద్ది.
రోడ్ కూడా ఇది మెయిన్ రోడ్ అనమాట, బాగానే ఉంది. నమస్తే అందరికీ, నమస్కార్. చూడండి, ఈరోజు మళ్ళీ ఇక్కడ ఒక వెంచర్కి వచ్చామన్నమాట. ఇవి కుంటల లెక్కలో ఉంటాయి. ఈ రూట్ ఎక్కడంటే నారాయణఖేడ్ సైడ్ అనమాట. ఇది ఇవి గుంటల లెక్క అమ్ముతున్నారు అనమాట ఇక్కడ. మనం రూట్ ఎక్కడి నుంచి రావాలంటే పటాన్ చెరువు నుంచి రావాలి. పటాన్ చెరువు నుంచి ఒకే స్టేట్ రోడ్ అనమాట. నారాయణఖేడ్ నారాయణఖేడ్ నుంచి ఇక్కడ ఒక ఇరవై పదిహేడు కిలోమీటర్ల దూరం ఉంటుంది అనమాట. ఇది ఇక్కడ లోపల రోడ్లకు ఉంటుంది, రోడ్కే ఉందన్నమాట. లో చిన్న చిన్న రోడ్లకు ఉంటుంది. ఈ అంతా చూపిస్తాను ఎలా ఉందో చూడండి. ఇంకా కొంచెం డిక్లేర్ ఏది విషయం అనేది చెప్తాను. మొట్టమొదటిగా అందరికీ ధన్యవాదాలు. నాది ఒక ఛానల్, స్టార్టింగ్ ఛానల్ అది వెళ్ళిపోయింది అనమాట. ఇప్పుడు ఇది రెండో ఛానల్ మళ్ళీ స్టార్ట్ చేశాను. ఇది ప్రతి ఒక్కరు కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, ఈ ఛానల్ మళ్ళీ సక్సెస్ అవుతుంది అనమాట. అందరూ కొంచెం హెల్ప్ చేయండి, ఎందుకంటే చాలా కష్టపడి చేసినా కానీ ఓ ఛానల్ వెళ్ళిపోయింది అనమాట. అది ప్రాబ్లం ఉంది, నేను నిన్న కూడా చెప్పాను మీకు. మళ్ళీ ఇప్పుడు కొత్త ఛానల్ వల్ల సక్సెస్ చేద్దాం, మీ అందరి సపోర్ట్ వల్ల ముందుకెళ్దాం. హెల్ప్ చేయండి. మంచి మంచి ప్లాట్లు వెంచర్లు చూపిస్తూ ఉంటాను. చాలా అనుకూలంగా తక్కువ రేట్లలో కూడా ఉన్నాయి. చాలా కొంతమంది గరీబ్ వాళ్ళు కూడా కొనుక్కోవడానికి అవకాశం ఉంది. ఎట్లా ఏంది అనేది కొంచెం డిక్లేర్గా మీకు చూపిస్తాను. ఇంకా కొంతమంది ఇక్కడ ఉన్నారు, సార్ వాళ్ళతోటి మేడం వాళ్ళతో కూడా మాట్లాడిస్తాను. చూద్దాం వెంచర్ ఎక్కడ దాకా ఉందో లోపలికి కొంచెం డి చూపిస్తాను అన్నీ. ఇంట్రెస్ట్ అనమాట. ఇది మెయిన్ రోడ్ నుంచి లోపలికి వెళ్దాం, చూద్దాం ఎలా ఉందో ఇదంతా. ఇక్కడ వాచ్మెన్ కూడా పెట్టారనమాట, వాచ్మెన్ కూడా ఉన్నాడు. ఇది ఇంట్రెస్ట్ లోపలికి పోతుంటాం మనం. ఇక్కడ ఒక వాచ్మెన్ వాళ్ళ ఇల్లు కూడా ఉన్నది దీని పక్కనే. అక్కడ ఇక్కడ ఎప్పటికీ వాచ్మెన్ కూడా ఉంటాడు. ఇక్కడ చెట్లు కూడా పెట్టినారు ఇంట్లో లోపల. కరెంట్ ఉన్నది, రోడ్లు వేశారు. ఇది ముప్పై ఫీట్ల రోడ్డు, కరెంట్ ఉంది, అనుకూలంగా అన్నిటికన్నీ బాగున్నాయి.
చెట్లు వేసిర్రు, కొబ్బరి చెట్లు ఉన్నాయి.